మెదక్ జిల్లా చేగుంట తహసీల్దార్ కార్యాలయంలో చాకలి ఐలమ్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం, భూస్వాముల హక్కుల కోసం చాకలి ఐలమ్మ చేసిన పోరాటాలని ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీకాంత్, ఆర్ఐ జయభరత్ రెడ్డి, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రేపు మళ్ళా కొండ లక్ష్మణ్.
వేయండి, అందరూ అయిపోరు ఇక.
పడే కృష్ణ జాగ్రత్త.
వీడియోలో కనబడాలంటే రావాలి.
రమ్య రావా?
వెళ్ళండి.
రెండు రెండే తీసుకోండి, అయిపోయింది. జేబీ సార్ ఇక్కడ.
వస్తాను ఇంకో సందర్భంగా అందరికి నా నమస్కారాలు. తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన పోరాటంలో తొలి మహిళ ప్రసిద్ధిగాంచినటువంటి చాకలి ఐలమ్మ ఒక వీరవనిత. ఆమె స్మృత్యర్థం నేడు తన జయంతి ఉత్సవాన్ని జరుపుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.